హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి దీవెనలతో ఆశీస్సులతో 50,000 సబ్స్క్రైబర్ని మన ఛానల్ అయితే పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రేపు రాత్రి 6 గంటలకి అంటే 28వ తారీఖు 6 గంటలకి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియచేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు గత వీడియోల్లో నేనైతే మీ అందరినీ కూడా కామెంట్ రూపంలో మీ పేరుని జిల్లాని అయితే కామెంట్లో పెట్టమనడం జరిగింది. అలాగే ఎవరైనా పెట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియో కింద మీ పేరు మీ జిల్లానైతే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజెంట్ అయితే కొన్ని చోట్ల వర్షాలు నమోదవుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ప్రజెంట్ అయితే ఎండలు అయితే కొనసాగుతున్నాయి. ఒకసారి క్లియర్ కట్గా ఎక్కడెక్కడ వర్షాలు పడుతున్నాయో చూద్దాం. అంతకంటే ముందుగా సీమ రైతులకి కానీ ప్రజలకు కానీ ఒక హెచ్చరిక ఏంటంటే, రానున్న రోజుల్లో వర్షాలు రాయలసీమలో వచ్చే 10 రోజుల్లో ఖచ్చితంగా 3 రోజుల నుంచి 7 రోజులు వర్షాలు పడే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ఈరోజు సాయంత్రం మళ్ళీ రాయలసీమ రైతుల కోసం సపరేట్ వీడియో అయితే చేస్తాను. రాయలసీమ ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఈ రోజు నుంచి రాయలసీమలో వర్షాల జోరు మళ్ళీ పుంజుకునే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే రాత్రి సమయంలో అయితే ఉంది. ఇక వివరాల్లోకి వెళ్తే ప్రజెంట్ అయితే వర్షాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా అర్ధరాత్రి సమయంలో ముఖ్యంగా ఇటు ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, అలాగే బాపట్ల జిల్లాలోని పలు ప్రాంతాల్లో వర్షాలు నమోదవటం జరిగింది. ముఖ్యంగా నూజివీడు పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు వచ్చేసరికి తెనాలి పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి చింతలపూడి పరిసర ప్రాంతాలు, అలాగే ఈ వర్షాలన్నీ కూడా ఆ తర్వాత ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లోకి విస్తరించడం జరిగింది. అలాగే ఉదయం సమయంలో 5, 6 ఈ సందర్భంలోకి కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల్లో వర్షాలు మొదలవటం జరిగింది. 5, 6 సమయంలో ప్రజెంట్ అయితే తుని పరిసర ప్రాంతాల్లో వర్షాలు విస్తారంగా అయితే కొనసాగుతున్నాయి. తుని కానీ, అన్నవరం కానీ, పిఠాపురం, అలాగే ముఖ్యంగా రాజమండ్రి, రాజానగరం ఈ ప్రాంతాల్లో ఉదయం సమయంలో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక ప్రజెంట్ అయితే వీటితో పాటుగా ముఖ్యంగా ఇటు వచ్చేసరికి సముద్రానికి దగ్గరగా ఉన్న ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా వర్షాలు మొదలవటం జరిగింది. అంటే అనకాపల్లి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే యలమంచిలి పరిసర ప్రాంతాలు, అలాగే విశాఖపట్నం పరిసర ప్రాంతాలు, టెక్కలి, సోంపేట పరిసర ప్రాంతాలు, అలాగే విజయనగరం పరిసర ప్రాంతాలు ఏదైతే సముద్రానికి దగ్గరగా ఉన్నాయో ఈ ప్రాంతాల్లో అయితే వర్షాలు మొదలవటం జరిగింది. అలాగే నిన్న రాత్రి సమయంలో ముఖ్యంగా నెల్లూరుకి దగ్గరగా ఉన్న చాలా చోట్ల వర్షాలు అయితే నమోదయ్యాయి. ప్రజెంట్ నెల్లూరు జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా ఇటు దర్శి పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. అలాగే ముఖ్యంగా ప్రజెంట్ అయితే చల్లటి వాతావరణం కూడా నెల్లూరు, ప్రకాశం జిల్లా, అలాగే తిరుపతి జిల్లాలో అక్కడక్కడ ఆకాశం మేఘావృతమై ఉంది. ఓవరాల్గా మాత్రం ప్రజెంట్ అయితే మాత్రం ఏపీలో అయితే వర్షాలు అయితే అర్ధరాత్రి నుంచి మొదలవటం జరిగింది. ముందుగా తెనాలి పరిసర ప్రాంతాల్లో మొదలయ్యాయి. అలాగే ఇటు జగ్గయ్యపేట, తిరువూరు పరిసర ప్రాంతాలు, నూజివీడు, మైలవరం, అలాగే ఈ మీదగా ముఖ్యంగా ఇటు చింతలపూడి, అలాగే ముఖ్యంగా ఇటు ద్వారకా తిరుమల, నిడదవోలు, రాజానగరం పరిసర ప్రాంతాలు, రాజమండ్రి, సామర్లకోట, తుని, కాకినాడ, పిఠాపురం పరిసర ప్రాంతాల మీదుగా ప్రజెంట్ అయితే విశాఖపట్నం అలాగే శ్రీకాకుళం వైపుగా అయితే వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి అర్ధరాత్రి మొదలైన ఈ వర్షాలన్నీ కూడా ప్రజెంట్ అయితే ఉత్తరాంధ్రకు చేరుకోవడం జరిగింది. కాబట్టి ఓవరాల్గా మాత్రం నిన్న కూడా వర్షాలు మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల నమోదయ్యాయి. రాయలసీమలో తక్కువగానే మనం చెప్పిన విధంగానే నిన్న వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇక ముఖ్యంగా ఇటు వచ్చేసరికి తెలంగాణ రాష్ట్రంలో కూడా అక్కడక్కడ హైదరాబాద్ నగరంతో పాటుగా కొన్ని ప్రాంతాల్లో మాత్రం నిన్న వర్షాలు నమోదయ్యాయి. ఇక ఈరోజు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈరోజు చాలా చోట్ల వర్షాలు అయితే ఏపీలో ఉండే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో తక్కువగానే ఉంటాయి. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాల్లో ముఖ్యంగా ఇటు వచ్చేసరికి నాగర్ కర్నూలు కానీ, వనపర్తి కానీ, గద్వాల్ కానీ, నారాయణపేట కానీ, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్తో పాటుగా హైదరాబాద్ నగరం, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాబాద్ ఈ జిల్లాలో అక్కడక్కడ ప్రజెంట్ అయితే వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. అలాగే వర్షాల్లో ఏమైనా ట్రాక్ మారితే మాత్రం మీకు సాయంత్రం అయితే అప్డేట్ అయితే ఇస్తాను. కానీ ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితుల్లో మాత్రం ఈ జిల్లాలోనే అక్కడక్కడ చెదురుమదురుగా మోస్తరు నుండి భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. మిగిలిన ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్రంలో తక్కువగానే ఈరోజు వర్షాలని చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ వర్షాల జోరు అనేది రాయలసీమలో ఎక్కువగా అయితే ఈ రోజు నుంచి మొదలవబోతుంది. కాబట్టి రాయలసీమలో వచ్చే 10 రోజులు ముఖ్యంగా ఈ రోజు, రేపు, ఎల్లుండు 27, 28 ఈ 2 తారీఖుల్లో ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశం, 29 వరకు ఉండే అవకాశం ఉంది. మధ్యలో 31వ తారీఖు కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ 2వ తారీఖు నుంచి వర్షాలు పుంజుకునే అవకాశం అయితే రాయలసీమలో ఉంది. అంటే వరుసగా 10 రోజుల్లో ఖచ్చితంగా 3 రోజుల నుంచి 7 లేదా 8 రోజులు, అంటే ఈ రోజు నుంచి అక్టోబర్ 8 మధ్యలో రాయలసీమలో వర్షాలను అయితే మనం ఖచ్చితంగా ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉంటారని మీకు ఇప్పటికే ఆల్రెడీ చెప్తూ వస్తున్నాను. అక్టోబర్ నుంచి భారీ వర్షాలు ఉంటాయి రాయలసీమలో అని. ప్రజెంట్ ఆ ట్రాక్ ప్రకారమే వర్షాలు కూడా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు నుంచి రాయలసీమలో అర్ధరాత్రి అంటే చాలామంది ఏంటంటే ముఖ్యంగా నేను రాత్రి సమయంలో వర్షాలంటే సాయంత్రం 4 గంటలకు కామెంట్ చేసి అన్న మాకు వర్షాలు పట్టలేదన్నా అని ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు. కాబట్టి రాత్రికి వర్షాలని చెప్పాను కాబట్టి రాత్రి వరకు వేచి ఉండండి. అలాగే రానున్న రోజుల్లో ఈరోజు పడని ప్రాంతాల్లో రేపు ఎల్లుండి కూడా పడతాయి. కాబట్టి ఆ విధంగా వర్షాలను అయితే మనం రాయలసీమలో చూస్తాము. ఇక డీటెయిల్గా ఒకసారి జిల్లాల వారీగా ఒక లుక్ అయితే వేద్దాము. కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లా, చిత్తూరు, తిరుపతి, అలాగే వీటితో పాటుగా ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, బాపట్ల జిల్లా, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి ఎన్టీఆర్ కృష్ణా జిల్లా, ఏలూరు జిల్లా, అలాగే పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే గుంటూరు జిల్లాతో పాటుగా పల్నాడు జిల్లా, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో అక్కడక్కడ చెదురుమదురుగా కొన్ని చోట్ల చిరుజల్లులు, మరి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే ఉత్తరాంధ్ర, అలాగే మధ్య ఆంధ్ర, దక్షిణాంధ్రలో ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాలను చూస్తున్నాం. ఈ వర్షాలు ఈ రోజు కూడా చూసే, రాత్రికి కూడా చూసే అవకాశం రేపు తెల్లవారుజామునకి, అంటే ముఖ్యంగా రాత్రికి మొదలయ్యే వర్షాలు రేపు తెల్లవారుజామున 8 ఈ సమయం వరకు కూడా కొనసాగుతాయి. ముఖ్యమైన వర్షాలు నెల్లూరు కానీ, కావలి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా ఇటు చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అలాగే ఇటు వచ్చేసరికి తెనాలి పరిసర ప్రాంతాలు, మచిలీపట్నం, గుడివాడ, అలాగే భీమవరం, కాకినాడ పరిసర ప్రాంతాలు, యానం పరిసర ప్రాంతాలు, తుని, పిఠాపురం పరిసర ప్రాంతాలు, సామర్లకోట, అలాగే విశాఖపట్నం పరిసర ప్రాంతాలు, గాజువాక పరిసర ప్రాంతాలతో పాటుగా శ్రీకాకుళం, విజయనగరం ఈ ప్రాంతాల్లో సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో చాలా చోట్ల విస్తారమైన వర్షాలను అయితే మనం రానున్న 24 గంటల్లో చూసే అవకాశం అయితే ఉంది. అలాగే రాయలసీమలో ఎక్కువ చోట్ల, అలాగే దక్షిణ కోస్తా, మధ్య కోస్తాలో ఎక్కువ చోట్ల మనం వర్షాలను అయితే ఖచ్చితంగా సాయంత్రం నుంచి మొదలవుతాయి. అలాగే రాత్రికి ఎక్కువ ప్రాంతాల్లో చూస్తాము. రాత్రికి, తెల్లవారుజామున, ఉదయం సమయానికి ఎక్కువ చోట్ల అయితే ఈరోజు ఏ విధంగా చూసామో ఆ విధంగానే చూస్తాము. రాయలసీమలో మాత్రం ఈరోజు పడని చోట్ల రేపు, ఎల్లుండి కూడా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా చాలా చోట్ల అయితే రాయలసీమలో వర్షాలు అయితే ఉంటాయి. రాయలసీమ గురించి సపరేట్గా మళ్ళీ వీడియో అయితే చేస్తాను. తప్పకుండా వచ్చే 10 రోజుల్లో రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు ఉంటాయి. కొన్ని చెరువులు కూడా నిండే అవకాశాలు అయితే మనం రానున్న 10 రోజుల్లో రాయలసీమలో అయితే చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా ఏపీలో అయితే ఈరోజు ఎక్కువ ప్లేసెస్లో వర్షాలు అయితే ఉంటాయి. ప్రజెంట్ కూడా పడుతున్నాయి వర్షాలు, కొన్ని చోట్ల ఉరుముల తీవ్రత కూడా కొనసాగుతుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనమైతే కొంచెం తక్కువ వర్షాలను ఈరోజు చూసే అవకాశం ఉంది. ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాలు అంటే ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ, మహబూబ్ నగర్, హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో మాత్రమే ఈరోజు వర్షాలని చూసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఈరోజు ఏపీ తెలంగాణ యొక్క వెదర్ అప్డేట్. ప్రజెంట్ వర్షాలు ఎక్కడ పడుతున్నాయి, అలాగే రానున్న మరికొద్ది గంటల్లో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం అయితే ఉంది, అలాగే రానున్న 24 గంటలు ఏ విధంగా వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా మీకైతే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మన ఛానల్ని ప్రజెంట్ అయితే మాత్రం చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు, అలాగే ఇప్పటి వరకు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టని వాళ్ళు మీ ఊరు అలాగే జిల్లాని కామెంట్ చేయండి. మీ అందరి దీవెనలు ఆశీర్వాదంతో 50,000 సబ్స్క్రైబర్లని పూర్తి చేసుకోవడం జరిగింది. రేపు రాత్రి 6 గంటలకు జరగబోయే లైవ్లో అందరూ కూడా పాల్గొని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియచేయడం జరుగుతుంది. Thank you అండి.